ఏమి ఉన్నట్టుండి మేము గుర్తుకొచ్చాం ఎంత అధికారం మీదైతే మాత్రం నా భూమి రాత్రికి రాత్రి మీ పేరు మీద రిజిస్టర్ చేయించుకుంటారా ఏం మాడతావు నువ్వు ఉంటరా భలే వాడువమ్మా నీదైతే నిరూపించుకో నిరూపించుకుంటా కోర్టులోనే నిరూపించుకుంటా కోర్టులు లేవమ్మా ఏం లేరు నల్ల కోట కోర్టుకు వచ్చినట్టు వచ్చేసావు మన చెప్పలేదా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కొత్తగా ఒకటి వచ్చింది మేమే తెచ్చాం టైటిల్ రిజిస్టర్ ఆఫీసర్ అని ఒకడు ఉంటాడు అక్కడ ఈ భూమి నీదేనని నువ్వు నిరూపించుకోవాలి అక్కడే నిరూపించుకుంటా ఆ టీఆర్ఓ ఎవరో కాదమ్మా గవర్నమెంట్ పెట్టినోడే అంటే ఎవరు మాట వింటాడు గవర్నమెంట్ మాటే వింటాడు కాబట్టి మంచిది ఇంతకు మించి నువ్వేమీ చేయలేవు చెటలు పడుతున్నట్టున్నాయి ఫంటావా ఐదేళ్లుగా వేసింది చాలయ్యా నాకున్నది ఒక బిడ్డ ఇదొక్కటే ఇదొక్కటే ఆధారం ఇష్టం ఎర్రి అయ్యో అది ఎర్రిపప్పిట్టు కాదమ్మా మా వాడుగు భాషలో ఎర్రి పప్ప అంటే బుజ్జి నాన్న అని అర్థం నిరూపిస్తాడంట నిరూపిస్తుండు మనం ఏమీ చేయలేమా సార్ ఒకటి చేయగలం ఒక్కటి చేయగలం